RG1 area Singareni యాజమాన్యం ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించారు. జవహర్లాల్ నెహ్రూ స్టేడియం గ్రౌండ్ వేదికగా జరిగిన ఈ వేడుకలకు ఏరియా జీఎం చింతల శ్రీనివాస్, ఆయన సతీమణి లక్ష్మీ శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఉత్తమ కార్మికులను, విద్యార్థులను అభినందిస్తూ ఘనంగా సన్మానించారు. జ్ఞాపికలను బహుకరించారు. ఈ సందర్భంగా జీఎం శ్రీనివాస్ మాట్లాడుతూ అమరుల త్యాగాలు, అలుపెరగని పోరాటాల ఫలితంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని చెప్పారు. గడిచిన 10 ఏళ్లలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ప్రయాణిస్తుందని, రాష్ట్ర అభివృద్ధిలో సింగరేణి సంస్థ సమర్థవంతమైన పాత్రను పోషిస్తూ వస్తుందని చెప్పారు. తెలంగాణ సహా దక్షిణాది రాష్ట్రాల అభివృద్ధిలో సింగరేణి సంస్థ కీలక పాత్రను పోషిస్తుందని సూచించారు.
ఆవిర్భావ దినోత్సవాల సందర్భంగా రామగుండం ఏరియాలో మన జేఎల్ స్టేడియంలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితంగా మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తొలి విడత తెలంగాణ పోరాటం 1969లో స్టార్ట్ అయితే, మలి విడత తెలంగాణ పోరాటంలో సింగరేణి పాత్ర చాలా ప్రముఖమైంది. 37 రోజుల సకల జనుల సమ్మెతో దక్షిణాది రాష్ట్రాలు పూర్తిగా చీకటిమయమైతున్న సమస్య సందర్భంలో మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. పార్లమెంట్లో దీన్ని సోనియా గాంధీ గారు దీన్ని ప్రకటించారు. ఇంత చక్కటి వాతావరణంలో మనం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ కార్యక్రమం నిర్వహించుకుంటున్నామంటే ముఖ్యంగా ఇది నిజంగా తనకు మనందరి తరఫున మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం గత 10 సంవత్సరాల్లో చాలా చక్కటి అభివృద్ధి పథంలో ముందుకెళ్ళింది. దాంట్లో భాగంగా మన సింగరేణి సంస్థ కూడా తన వంతు బాధ్యతగా ఉత్పత్తి, ఉత్పాదకత విషయాల్లో దూసుకెళ్తూ తెలంగాణ మరియు దక్షిణ భారత రాష్ట్రాల అభివృద్ధికి సముచిత పాత్ర పోషిస్తుంది. మనకు తెలుసు, ఈ గత తెలంగాణ రాష్ట్రం ఫామ్ అయిన నుంచి సుమారు 10 మైన్స్ మనం స్టార్ట్ చేస్తున్నాం. దీంట్లో 2 అండర్ గ్రౌండ్ మైన్స్ మరియు 8 ఓపెన్ కాస్ట్ స్టార్ట్ చేస్తున్నాం. అట్లాగే మనకు తెలుసు, కార్మికుల సంక్షేమం కోసం తీసుకున్న చర్యలు, ముఖ్యంగా 10 లక్షల వడ్డీ లేని రుణాన్ని మనకు సంస్థ వడ్డీ కనుక రుణం తీసుకుంటే ఎక్కడైనా దానికి సంబంధించిన రుణానికి సంబంధించిన ఇంట్రెస్ట్ మనం రీఎంబర్స్ చేస్తున్నాం. తర్వాత రిటైర్డ్ ఉద్యోగస్తులకు సిపిఆర్ఎంఎస్ ఇవన్నీ కూడా మనం ఇస్తా ఉన్నాం.
RG1లో ఉన్నటువంటి సుమారు 6,570 క్వార్టర్లు ఉద్యోగస్తులకు కేటాయించడం జరిగింది. అయితే మనకి ఇంతకుముందు సింగరేణి ఎంప్లాయీస్కి మాత్రమే మన సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ ఉండే మనకు తెలుసు. ఇప్పుడు పేరెంట్స్ కూడా ఆ ఫెసిలిటీ మనం ఎక్స్టెండ్ చేయడం జరిగింది. తర్వాత ఐఐటి, ఐఐఎం చదువుతున్న విద్యార్థులకు కూడా ట్యూషన్ ఫీజు సంస్థ పేమెంట్ చేస్తుంది. సింగరేణి సంస్థ కనుక నడవాలంటే ఖచ్చితంగా మనకు ల్యాండ్ అవసరం. ల్యాండ్ ఉండాలంటే చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు, గ్రామాలు వాటి అభివృద్ధిని మనము చేసినప్పుడే మనకు సగౌరవంగా మనకు ల్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. సింగరేణి సేవా సమితి ద్వారా సుమారు 80 లక్షల రూపాయలతోని ఇప్పటి వరకు 2023-24 సంవత్సరానికి గాను 19 సెంటర్లలో యువతలకు ముఖ్యంగా టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్ మరియు బ్యూటీషియన్ కోర్సులో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో కూడా సుమారు 80% వరకు మనము లోకల్ యూత్కి ఉద్యోగాలు ఇవ్వడానికి మనం చర్యలు తీసుకున్నాం. ముఖ్యంగా సింగరేణి గనులను లాభాల బాటలో నడిపించడానికి మనం అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. నోటిఫికేషన్ ద్వారా కొత్తగా సుమారు 4,389 మందికి మనం సుమారు 3,715 మందికి ఇంటర్నల్ పద్ధతుల ద్వారా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇంకోటి కార్య నియామకాల ద్వారా సంస్థలో 12,162 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మైన్స్లో సేఫ్టీని ఇంప్రూవ్ చేస్తూ ప్రమాదాలు తగ్గించే ఉద్దేశంతో ఎస్ఓపీస్ మనము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. తర్వాత సిమ్టామ్ మనము ఆస్ట్రేలియా పరిజ్ఞానంతో ఎంప్లాయీస్లో రక్షణ గురించి అత్యధిక అవగాహన వచ్చే ఉద్దేశంతో సిమ్టాస్లో మనం ట్రైనింగ్ ఇస్తున్నాం.
అనంతరం పలువురు కళాకారులు ఆటపాటలతో అందరినీ అలరించగా మ్యాజిక్ షో చూపర్లను విశేషంగా ఆకట్టుకుంది.
Sir, monitor please, monitor.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. 10 జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన స్తోత్రం.
Counter. ఏంటి అసలు బాధ ఏంటి? ఏం లేదండి,
పక్కింటి రాము ఉన్నాడు కదా.
ఆ పక్కింటి రాము వాడికి బాగానే ఉన్నాడుగా.
అదేం లేదండి, వాళ్ళ ఆయన ఏం చెక్కని పువ్వులు పెట్టి చూసుకుంటాడు.
దేంట్లో తీసుకుంటాను?
పువ్వులు పెట్టి చూసుకుంటున్నాడండి.
ఓ సిద్ధిసాము కన్నారా, వాళ్ళ ఆయన పూల వ్యాపారం కాబట్టి పూల పెట్టేసుకున్నాడు. మన కారప్పని వ్యాపారం కారప్పని పెట్టి తీసుకోమంటావా?
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు, ఏరియా అధికారులు మడ్డి ఎల్లయ్య, అరెల్లి పోషం, లక్ష్మీనారాయణ, శ్రీనివాస్, రమేష్, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.